పొగడ్డానికి తక్కువ తీసుకోవచ్చు, కానీ అవతలి వాళ్ళని తిట్టడానికి కాస్త ఎక్కువ తీసుకోవాలి. ఎవరైతే మీకు ఈ జాబ్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకోండి అని తనపైన ట్రోలింగ్ చేస్తున్న వారికి ఉద్దేశించి నిర్మాత BunnyVasu బహిరంగ ప్రకటన చేశారు. బడ్డీ కామెడీగా ఆద్యంతం నవ్వించేలాగా బీవీ వర్క్స్ బ్యానర్ పైన BunnyVas సమర్పణలో సప్తా అశ్వ మీడియా వర్క్స్ మీద కళ్యాణ్ మంతెన, భాను ప్రతాప, డాక్టర్ విజయేందర్ రెడ్డి తీగల నిర్మించిన చిత్రం MitraMandali. Priyadarshi, NiharikaNM hero హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాకు విజయేందర్ దర్శకత్వం వహించారు. అక్టోబర్ 16న విడుదలకు సిద్ధమైన ఈ చిత్ర ప్రీ రిలీజ్ వేడుకను సోమవారం మేకర్స్ గ్రాండ్ గా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినిమా పైన ట్రోల్స్ చేస్తున్న వారికి BunnyVas కౌంటర్ ఇచ్చారు. తన సినిమాను తొక్కి ఎదగాలని చూడడం కరెక్ట్ కాదని హితబోధ చేశారు. MitraMandali సినిమా చాలా బాగా వచ్చింది. అక్టోబర్ 16న అందరూ థియేటర్లకు రండి. నలుగురు హీరోలు చేసే అల్లరి చూసి ఎంజాయ్ చేయండి. దీపావళికి ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి ఎంజాయ్ చేసే క్లీన్ ఎంటర్టైన్మెంట్ చిత్రం ఇది. ఎక్కడా ఇబ్బంది పడే సీన్లుండవు. పిల్లలు పెద్దలతో కలిసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చని BunnyVas అన్నారు. దర్శకుడు విజయ్ని చూస్తే చాలా జలసీగా ఉంది. అంత మంచి ఫ్రెండ్స్ ఆయనకున్నారు. ముఖ్యంగా అనుదీప్ తన సినిమా రిలీజ్ అవుతున్న లాస్ట్ 20 డేస్గా ఈ సినిమాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అలా విజయ్ని తన ఫ్రెండ్స్ అందరూ ఈ సినిమాకు సపోర్ట్ చేయడం చూసి ఒకప్పుడు మా ఫ్రెండ్స్ అందరం ఇలా ఉన్నాం కదా అనిపించింది. విజయేంద్ర చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇందులో చెకోడి చేజ్ అని ఒక సన్నివేశం ఉంటుంది. ఆ సీన్ చూసి పొట్ట నొప్పి వచ్చేలాగా నవ్వుకుంటారు. ఇంకా ఈ సినిమాకు పార్ట్ అయిన ప్రతి ఒక్కరికి thank you అని చెప్పారు BunnyVas. ఈ సినిమా జర్నీలో హేట్ లవ్ అనేది part of the success. Bhanu నాకు ఈ ట్రైలర్ కింద కామెంట్స్ చూపించాడు. నేనెప్పుడు కామెంట్స్ చదవను, తాను చూపిస్తే చదివాను. అందులో ఎక్కడ నవ్వాలో చెప్పండ్రా అని కొందరు కామెంట్స్ చేశారు. అడిగారు కాబట్టి చెప్తున్నా, థియేటర్లకు రండి, ప్రతి నిమిషం నవ్వుతారు. సినిమా చూసి ప్రతి నిమిషం మీరు నవ్వకపోతే అప్పుడు కామెంట్ పెట్టండి అని BunnyVas అన్నారు. ఫస్ట్ సినిమా చూడండి. సినిమా చూసిన తర్వాత మీరు ఏం చెప్పినా కూడా మీ అభిప్రాయాన్ని గౌరవిస్తాను. ఈ అక్టోబర్ 16న 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. 4 సినిమాలు కూడా బాగా ఆడాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఫేజ్ బాల్ మాకే తగ్గుతుంది కాబట్టి ఎదుర్కొనడానికి, సిక్స్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మా తర్వాత వచ్చే వాళ్ళు కూడా సిక్సర్లు కొట్టాలి. ఇండస్ట్రీ బాగుండాలి, అందరూ ఎదగాలి, అందరితో పాటు మనం కూడా ఎదగాలి. ఇది నా యాటిట్యూడ్ అని BunnyVas అన్నారు. అలా కాకుండా నేను ఒక సినిమాను తొక్కితే పక్క సినిమా ఆడుతుంది, లేదు నేను పక్క సినిమాను ట్రోల్ చేస్తేనే సినిమా ఆడుతుంది అనుకుంటే అది మీ కర్మ, మేమేం చేయలేం. ఎందుకంటే ఇక్కడ సినిమా బాగుంటేనే చూస్తాను, అది నీదైనా నాదైనా ఎవరిదైనా సరే. సినిమా బాగోకపోతే పక్కన పెట్టేస్తారు. ఫైనల్గా రెస్పెక్ట్ ఇవ్వాల్సింది ప్రేక్షకుల జడ్జిమెంట్కే. మనం ఎవరం ఒక సినిమాకు డబ్బులు పెట్టి ఇంకో సినిమా పైన నెగిటివ్ ప్రచారం, ట్రోలింగ్ చేస్తే ఆ సినిమా ఏదో తగ్గుతుంది, లేదంటే ఆ సినిమా ఏదో అయిపోతుందని డిసైడ్ చేయడానికి దానిని చిన్నపిల్లల మనస్తత్వం అంటారు. అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఒక్కటే, బ్రదర్, మనందరం ఇక్కడుంది ఎదగడానికి కష్టపడదాం, కష్టపడి కలిసి ఎదుగుదాం. అంతేకాని ఎవరో సినిమా పైన నెగిటివ్ ప్రచారం చేసి ఎదుగుదాం అనుకుంటే మాత్రం పైన దేవుడు ఉన్నాడు, చూసే ప్రేక్షకులు ఉన్నారు, అంతా వాళ్ళే చూసుకుంటారు. కాంపిటీషన్లో యుద్ధం చేయడంలో తప్పులేదు, కానీ ఆ యుద్ధానికి ఒక ధర్మం ఉండాలి. నేనెప్పుడు కాంపిటీషన్లో ఉన్నా నా ఫైట్ ఎప్పుడు ధర్మంగానే ఉంటుంది. నేను మాత్రం 100% అన్ని సినిమాలు బాగుండాలని కోరుకుంటాను. నా సినిమా బాగోకపోతే బాగున్న సినిమాలు ఆడాలని కోరుకుంటాను. మనం తీసే ప్రతి సినిమాలు ఆడాలని కోరుకోవడం తప్పు. ఒక్కొక్కసారి మన సినిమా బాగుండకపోవచ్చు, పక్కనున్న సినిమాలు బాగుండొచ్చు. ఆ రోజు ఆ సినిమా ఆడాలని కోరుకుంటాను. నా సినిమా బాగున్న రోజు అది ఆడాలని కోరుకుంటాను. ఇదే నా మైండ్ సెట్. అందుకే నాకు అన్ని సక్సెస్లు వస్తున్నాయేమో అని BunnyVas అన్నారు. ఫైనల్ గా ఇదేదో చేస్తే ఎక్కడేదో తొక్కేస్తే BunnyVasu పడిపోతారని అనుకుంటున్నారేమో. నా వెంట్రుక, నేను తల మీద ఉన్న వెంట్రుకలనే చూపిస్తున్నా. అది నా సంస్కారం. అంతకు మించి నేను ఎక్కువగా ఆలోచించను. నేను ఎప్పుడూ కూడా పరిగెడతాను, పరిగెడతాను, పరిగెడుతూనే ఉంటాను అని BunnyVas అన్నారు. ఎంతమంది ఏం చేసినా కూడా నేను పరిగెడుతూనే ఉంటాను. ఎందుకంటే ఆ పరిగెట్టడంతోనే నా విన్ ఉందని నాకు తెలుసు. నేను ఎవరి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఇక్కడే ఆగిపోతానని నాకు తెలుసు. మీరు ఎన్ని ట్రోలింగ్స్ చేసుకుంటారో చేసుకోండి. ఆ ట్రోలింగ్స్ చేసేవారికి కూడా ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, కాస్త డబ్బులు ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని మొత్తం తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకరిని తిట్టడానికి మీరు చీప్ అవ్వద్దు. అది చాలా ఖరీదైనది. పొగడ్డానికి తక్కువ తీసుకోవచ్చు, కానీ అవతలి వాళ్ళని తిట్టడానికి కాస్త ఎక్కువ తీసుకోవాలి. ఎవరైతే మీకు ఈ జాబ్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకోండి. అలాగే సినిమా విడుదల తర్వాత కూడా నెగిటివ్ రివ్యూలు ఇవ్వాలని, నెగిటివ్ ట్రోలింగ్ చెయ్యాలని ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళందరికీ కూడా welcome చెప్తున్నాను అన్నారు BunnyVas. సినిమా బాగుంటే ఆడుతుంది, లేదంటే ఒక్కోసారి ఫెయిల్యూర్ని ఫేస్ చేయాల్సి వస్తే చేస్తాం. అంతకు మించి ఎక్కువ ఆలోచించాలో యాటిట్యూడ్ అనేది నాది కాదు. మళ్ళీ చెబుతున్నా, బీ పాజిటివ్. సినిమా బాగుంటేనే అందరిది ఆడుతుంది. ఇండస్ట్రీలో అందరం కలిసి ఉండాల్సిన వాళ్ళమే, కలిసి జర్నీ చేయాల్సిన వాళ్ళమే. అందరం బాగుండాలని కోరుకుందాం, అందుకు హెల్దీగా కాంపిటేట్ అవుదాం అని BunnyVas చెప్పుకొచ్చారు.